పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. ఏమిటి కరెంట్ విషయం? పర్లే పర్లే నాన్న. ఈ లోపల రేపు ఏకాదశి, మీ అందరికీ పేపర్ ఇస్తారు. ఏకాదశి చెయ్యలేని వాళ్ళని వదిలేస్తే అందరూ ఆహా వస్తుంది వస్తుంది. హరే కృష్ణ. కనెక్ట్ అవ్వలేదు. హరే అది మార్చాలి కదా. కీర్తన చేద్దాం. జయ జయ శంకర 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 హర హర శంకర హర హర శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర జయ జయ శంకర జయ జయ శంకర
జయ జయ శంకర జయ జయ శంకర నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
మీ ఇష్టం. నేను అన్స్టాపబుల్, అన్లిమిటెడ్. మీరు ఎలా చెప్తారో ఎప్పుడు దాకా.
హరే కృష్ణ. అందరూ మరొకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా గోవిందా గోవిందా. మరి చక్కగా మనం నాగేశ్వర స్వామి సన్నిధిలో, పర్వతవర్ధిని అమ్మవారి సన్నిధిలో ఇంత మహావైభవోపేతంగా ఈ జీర్ణోద్ధరణ కార్యక్రమంలో దువ్వలో, దువ్వగ్రామం, దీని అసలు పేరు ఏమిటండి కదా, దూర్వాసపురం. దుర్వాస మహర్షి మనందరికీ ఆయన కోపదారి అని తెలుసు.
చాలా గొప్పవారు. శివుడే ఆయన అన్నంత శక్తివంతులు. వారికి ఈ ఊరికి సంబంధం ఉందంటే మరి ఎప్పటికాలం ఎంత భాగ్యం. అప్పటి నుంచి ఈ దేవాలయాన్ని, ఈ ధర్మాన్ని మన దాకా తీసుకొచ్చిన మన పూర్వీకులు మనం ఎంత రుణపడి ఉంటాం చెప్పండి. అందుకనే మనం గతం మర్చిపోకూడదండి. We should not forget our roots. అర్థమైందా? ఎప్పుడు కూడా గతం మర్చిపోతే మనం గతం అయిపోతాం. అందుకని చరిత్రని, గతాన్ని ఎప్పుడు విడిచిపెట్టకూడదు, మర్చిపోకూడదు. నాన్న రేపు ఏకాదశి ఉపవాసం చేయగలిగే వాళ్ళంతా చేయండి. సరదాగా చెప్తున్నాను, ఎవరైనా ఉపవాసం రేపు చేయాలనుకుంటే ఇవాళ మేసేయండి, రేపు మూసేయండి. ఏమిటది? నోరు అంటే మన ఇంద్రియాలని నిగ్రహించుకోవడానికి, మన శరీరాన్ని బాగా పెట్టుకోవడానికి ఏకాదశి గొప్ప వ్రతం. నెలలో 2 సార్లు. మొన్న శివరాత్రికి మేము ఉపవాసం చేసాం, జాగారం చేసాం అన్న పుణ్యాత్మలు చేయొద్దండి. పర్వాలేదు, కొన్నే చేతులు లేచినాయి, నేను ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశాను. పోనీ జాగారం తీసేద్దాం, ఉపవాసం చేసాము కొన్ని ఎక్కువ లేస్తాయి అమ్మయ్య, పర్వాలేదు. అసలు నేను పుట్టాక ఒకసారైనా ఉపవాసం చేశాను చేస్తాను, వీడు అన్నీ లేస్తాయి అనుకున్నాను. ఆశ నిరాశే మిగిలేనా.
కోపం వచ్చి చేశారు. కోపం వచ్చి అక్కర్లేదని చేశారు.
వీళ్ళు కోపం వచ్చి అది నాన్న చెయ్యండి. నాన్న ఎప్పుడైనా ఉపవాసం చెయ్యండి. ఎందుకు చేయమంటున్నా అంటే సరదా కోసం కాదు, మన మనో ఆరోగ్యం, దేహ ఆరోగ్యం, దేశ ఆరోగ్యం మూడున్నాయి ఇందులో. మూడు ఆరోగ్యాలు ఉన్నాయి. అందుకని ఏకాదశి రూపేణా లేదా శివరాత్రి రూపేణా మరో కార్యక్రమం మరోటి ఉపవాసం చేయాలి. చేస్తే దేహము, దేశము, మనస్సు అన్నీ బాగుంటాయి. నెలకు 2 సార్లు ఏకాదశి ఎలా చేయాలో ఆ పేపర్లో ఉంది. మళ్ళీ మా రాజ్యలక్ష్మి అక్కడ ఉంది, ఇస్తుంది. అయితే ఉపవాసం నాడు మనం ఏకాదశి నియమం, ధాన్య పదార్థాలు ముట్టకూడదు. నలుగురికి మినహాయింపు అని చెప్పి శాస్త్రం చెప్పింది. ఆ పేపర్లో చివరి రాశాం, మీరు నవ్వుతారు చెబితే. ఎవరు ఉపవాసం చేయక్కర్లేదు అంటే వీరికి మినహాయింపు అని ఉంది. ఎవరు వాళ్ళు అంటే పసిపిల్లలు, వృద్ధులు, రోగులు, ఆఖరిలో బ్రహ్మరాక్షసులు. అది మీరు ఏ కేటగిరీలో నాకు తెలియదు కాబట్టి ఉపవాసం చేయలేని వాళ్ళకి ఇవన్నీ చెప్పారు. కాబట్టి ఉపవాసం చేయగలిగే వాళ్ళు చేయండి. ఎవరో జర్మనీ వాళ్ళు మన ఉపవాసం మీద వాళ్ళు PhD చేసేసి నోబెల్ ప్రైజులు పొందేస్తుంటే అడ్డమైన జంతుజాలాన్ని తినేసేటువంటి వాళ్ళు మనకు ఉపన్యాసాలు ఇస్తుంటే మనం ఉపవాసం చేసి మనం ఉపన్యాసం కూడా ఇవ్వకపోతే ఎలాగండి? అందుకని ఉపవాసం చేయండి, మంచిది. ఉపవాసం అంటే తినకుండా ఉండడమే అనుకోకండి సుమా. ఉప అంటే సమీపంగా, వాసం అంటే ఉండడం. ఎవరికి సమీపంగా ఉండాలి? నిన్న కాక మొన్న ఒక సినిమా ఫంక్షన్లో తనికెళ్ళ భరణి గారు కలిశారు. మరి వారు కలిస్తే మనకేం గుర్తొస్తుంది? సినిమాలతో పాటు నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు ఒక కన్ను తెరవగలడు, నీ రెండు కళ్ళు మూయగలడు,
మూట కట్టేయగలడు.
కాబట్టి ఆ శివానుగ్రహాన్ని, ఆ కేశవుడు అనుగ్రహాన్ని మనం పొందడానికి ఎప్పుడూ ప్రయత్నం చేద్దాం. నమ పార్వతీ పదయే హర హర మహాదేవ. గట్టిగా శంభో శంకర, శంభో శంకర.
సభాయే నమః. ఇప్పటి వరకు చక్కగా మనందరికీ కూడా యూట్యూబ్లో ప్రపంచం అంతా కూడా హైందవ జాతిని మేల్కొలుపుతూ అనేక విషయాలు చెబుతూ అనేక మందిని తీవ్రంగా వాదిస్తున్న వాళ్ళని, హిందూ మతం గురించి తప్పుగా మాట్లాడుతున్న వాళ్ళని ఖండిస్తూ మొత్తం ప్రపంచాన్ని మన హిందూ ధర్మం తరపున ఆయన ప్రచారం చేస్తూ, ఆయన అడ్డుకుంటూ అలాంటి రాక్షసులందరినీ ఆయన మాటల చేత అంతా దూరం అయిపోతున్నారు. అలాంటి గొప్ప ఉద్యమకారుడైనటువంటి హిందూ ఉద్యమకారుడు, మనందరికీ ఆప్తుడు, మనందరి తరఫున ఆయన పోరాడుతున్న శ్రీ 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 Radha Manohar Das గారు చాలా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. నిజంగా చాలా సేపు వారికి ఇవ్వవలసి ఉంది, కానీ గురువు గారు పెద్దలు వచ్చి ఉన్నారు, వారికి గురు పూజా కార్యక్రమం చేస్తున్నాం ఈరోజు. అందువలన అయిన తర్వాత వారికి కూడా కొద్దిగా అవకాశం మళ్ళీ చివరిలో ఇద్దాం. ముందుగా మన గురువులు బ్రహ్మశ్రీ యనమండ్ర వేణుగోపాల శాస్త్రి గురువర్యులు, వారు విజయనగరంలో ఉంటున్నారు. గురువు గారు వారు ఈ ఆలయాన్ని తీయడానికి, పాత ఆలయాన్ని తీయడానికి ఈ రాష్ట్రంలో ఎంతో మంది అడిగితే మేము తీయలేము, పాత ఆలయము కొత్త ఆలయం ఎవరైనా ప్రతిష్ఠ చేస్తారు ఏ బ్రాహ్మణులైనా, కానీ పాత ఆలయం తీయడానికి ఇంట్లో ఒప్పుకోవట్లేదు, భయం వేస్తోంది మాకు. ఆఖరికి పూజలన్నీ చేసిన తర్వాత శివలింగాన్ని తీయడానికి కూడా మేము ముందు గుణపం వేసి తీశారు. ఆయన యనమండ్ర సుబ్రహ్మణ్య శర్మ గారు గుణపంతో ముందు కొట్టారు. కొట్టిన తర్వాత కూడా ఆ మిషన్తో పైకి లేపడానికి కూడా ఊళ్ళో వాళ్ళు వస్తానంటే వారం రోజుల పాటు రాలా. అందరూ భయపడ్డారు, తీయడానికే భయపడ్డారు పురోహితులు, వేద పండితులు అందరూ. ఏకైక వ్యక్తి ఏదైనా అమ్మవారు పిలిస్తే పలికే వ్యక్తులు ఎవరున్నారు, ఉపాసకులు ఎవరున్నారు, గొప్పవారు ఎవరున్నారు, తట్టుకునే శక్తి కలిగిన వారు ప్రపంచంలో ఎవరున్నారని వెతగ్గా వెతగ్గా వారు పెద్దలు, వారు అమ్మవారి సాక్షాత్కారాన్ని పొందినటువంటి అపర గాయత్రీ స్వరూపులైనటువంటి బ్రహ్మశ్రీ యనమండ్ర వేణుగోపాల శాస్త్రి గురువు గారు వారు మాత్రమే చేయగలరు అని ప్రగాఢమైన విశ్వాసంతో నమ్మి విజయనగరానికి వెళ్ళడం జరిగింది. మన రాంబాబు గారు నేను వెళ్ళి వారిని ప్రార్థించి వారిని మా ఊరు వచ్చి, ఏమండి ఇలా కృతయుగం నాటి దేవాలయం అందరూ భయపడుతున్నారు, ఏ పురోహితుడు ముందుకు రావట్లా, మరి ఏం చెయ్యాలి, డ్రైనేజీ వాటర్ గుళ్ళోకి వచ్చేస్తోందని చెప్తే ఆయన అన్నారు, అలా డ్రైనేజీ వాటర్ రాకూడదు, నేను వస్తా, నేనే స్వయంగా, ఓపిక లేదు లేకపోయినప్పటికీ కూడా, ఆరోగ్యం సహకరించినప్పటికీ కూడా నేను వచ్చి ఈ ఆలయాన్ని ఉద్ధరించడానికి శివుణ్ణి ప్రార్థన చేయడానికి నేను వస్తానని ఆయన ఎండాకాలంలో, నడి ఎండాకాలంలో, వేసవి కాలంలో చాలా దూరం కారులో ప్రయాణం చేసి గురువు గారు వచ్చారు 2 సంవత్సరాల క్రితం. వారికి అన్ని జన్మల్లో మనం ఎంత చేస్తే వారి రుణం తీరుతుంది. ఆ మహానుభావులు వచ్చారు, ఆయన దగ్గరే కూర్చున్నారు. వారి కుమారుడు ఇప్పటిదాకా ప్రతిష్ఠ చేయిస్తున్నారు సుబ్రహ్మణ్య శర్మ గారిని, ఇప్పటిదాకా చూశారు కదా, రోజు చేయిస్తున్నారు ఆయన. వారు వారి ఆధ్వర్యంలో ఆయన చేశారు మొత్తం కళాపకర్షణ. చేసిన తర్వాత వారు అప్పుడే వెంటనే చెప్పారు, వెంటనే 9 రోజుల్లోనే శంకుస్థాపన చేసేయండి అన్నారు. శివుణ్ణి తీశాను తప్ప గుడి తీయలా, పర్మిషన్ రావడానికి నెలపడుతుంది. వారి వాక్కు ఏమిటో తెలియదు, 9 రోజుల్లోనే పర్మిషన్ వచ్చేసింది. రికార్డు బ్రేక్ ఎక్కడ రాదు అంటే ఆయన వాక్కు అమ్మవారు పలుకుతోంది. జగదంబ ఆది పరాశక్తి మనకి కనిపించదు. ఒక పురుష రూపంలో కనుక దువ్వ వస్తే ఎలా ఉంటుందో సాక్షాత్తు గురువు గారు ఆ స్వరూపం. అందువలన జగదంబ అయినటువంటి పురుష రూపంలో ఉన్న సాక్షాత్తు మన గురువర్యులకి శ్రీ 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 యనమండ్ర వేణుగోపాల శాస్త్రి మహోదయ గురువర్యులకి మన అందరి తరఫున కృతజ్ఞతలు తెలియపరుస్తూ, వారి వాక్కు చేత ఇది ఎంత డబ్బు అవుతుంది, కోటిన్నర అంటే 3 రెట్లు వస్తుంది డబ్బు అన్నారు గురువు గారు. అలాగే 3.5 కోట్లు వచ్చింది. వారు ఏదంటే అది అయిపోయిందండి. ఇవాళ ఆయన చేతుల మీదుగా శివుడి దగ్గరికి వచ్చి ఆయన తపస్సంతా ధారపోశారు గురువు గారు. మనం ఏం చేస్తే వారు రుణం తీర్చుకోగలం? మన ఊరు ఎంత అదృష్టవంతులండి మనం అంతా. ఆయన చేతుల మీదుగా ఈ వయసులో వచ్చి మనకి చేశారంటే ఇది ఈ జన్మలో పుణ్యం కాదు. మళ్ళీ ఇలాంటి గొప్ప అదృష్టం ఎవరికీ రాదు. అలాంటి గురువు గారికి కృతజ్ఞతలు తెలియపరుస్తూ మన గ్రామంలో ప్రతి వారి అందరి తరఫున మన రాంబాబు గారు ఎంతో కష్టపడి 2 సంవత్సరాలు తపస్సు చేసి ఎంతో ప్రతి పూట ఇక్కడికి వచ్చి చూసుకుని హైదరాబాద్ వచ్చి ఎవరు ఇస్తారా, ఎవరు ఎక్కడ తిన్నారో తెలియదు, ఆయన ఎక్కడ ఉన్నారో తెలియదు. ఆయన రాంబాబు గారు మరి ఎక్కడ ఉన్నారో తెలియదు, ఎక్కడ పడుకున్నారో తెలియదు. హైదరాబాద్ వచ్చారు, నన్ను డిస్టర్బ్ చేయలా. ఏమని పెడదామయ్యా జగన్నాథం రావని రమ్మని నన్ను ఎన్నోసార్లు ఆయన వచ్చి హైదరాబాద్ వచ్చి ప్రతి ఇంటికి ప్రతి వీధికి తిరిగారు. ఆయన ఎలా కష్టపడ్డాడు మీ అందరికీ తెలుసు, నాకు తెలుసు. ఆ దూర్వాస మహాముని మనకి తెలియదు. ఈయన ఈ దూర్వాస మహాముని ఈ రూపంలో రాంబాబు గారి రూపంలో వచ్చి ఇంత చేయించారు. గురువు గారి చిత్తంతో మనందరి తరఫున, మన ఊరు తరఫున, మన గ్రామం తరఫున ఇప్పుడు మనకు కనిపించే రాంబాబు గారు మనందరి ప్రతినిధిగా ఆయన గురువు గారికి పూజ చేస్తారండి. ఆయన ఒక 10 నిమిషాలు గురువు గారికి పూజ అవుతుంది. పూజ అయిపోయిన తర్వాత గురువు గారు మనందరినీ అనుగ్రహిస్తూ ఆయన ఉపదేశం చేస్తారు. గురు పూజ ప్రారంభమవుతోంది. తర్వాత ఇంత ప్రతిష్ట చేయించినటువంటి ఆచార్యులు ఉన్నారు. వారి కుమారులు సుబ్రహ్మణ్య శర్మ గారు రాత్రి 12, 1 గంట దాకా ఏమీ తినకుండా కేవలం ఏదో ఉదకం కొబ్బరి నీళ్ళు ఏవో తాగి ఆహారం కూడా తీసుకోకుండా 1 గంట దాకా రాత్రి కష్టపడారు. మీరంతా చూశారు రోజు కూడా 4 రోజుల నుంచి. వారి దంపతులకు కూడా మనం కృతజ్ఞత చెబుతూ ఆచార్య పూజ చేయాలి. గురు పూజ అయిన తర్వాత ఆచార్య పూజ ఉంటుంది. 10 నిమిషాలు ఇక్కడ గురువు గారు మాట్లాడతారు. తర్వాత ఆచార్య పూజ ఉంటుంది. ఉన్న తర్వాత మిగతా కార్యక్రమాలు వివరించడం జరుగుతుంది. అంటే ఎంతసేపట్లో పూర్తవుతుందో తెలియడం కోసం చెబుతున్నాను. ఇవాళ కన్నా గొప్ప రోజు ఇంకెప్పుడు దొరకదు మనకి. ఇవాళ దేవతలంతా ఇక్కడ ఉన్నారు. అందరి సాక్షిగా గురువు గారికి పూజ చేస్తున్నాం. నిశ్శబ్దంగా ఉండండి. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః,
వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః.
నీళ్ళు పోసి కడిగేటప్పుడు క్లోజ్ అయ్యి కాళ్ళు.
ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమిభారకాః
తేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే.